హాయ్ అందరికీ, ఇవాళ సండే కదా, మాక్సిమం మొత్తం క్లీనింగ్ సెక్షన్ అనమాట. ఇంట్లో మా ఇంట్లో ఉన్న వాటర్ అయితే కొంచెం హార్డ్నెస్ ఎక్కువ ఉందని చెప్పి పిల్లలకి హెయిర్ ఫాల్ అవుతుంది, అది ఇది అవుతుందని చెప్పి కొంచెం సాఫ్ట్నర్ అయితే పెట్టించామన్నమాట. కాకపోతే ఏంటంటే ఇది పెట్టించే వరకు బాగానే ఉంటుంది, పెట్టించిన తర్వాత ఎవ్రీ వీక్ కానీ టెన్ డేస్కి ఒకసారి దీనికి సాల్ట్ ఎక్కేయాలన్నమాట. అది అది ఎట్లా ఎక్కేయాలో మీకు ఈరోజు వీడియో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇట్లా ఒక డ్రమ్ తీసుకోవాలన్నమాట. దీనిలో సాల్ట్ వేసుకొని మనము వాటర్ వేసుకొని ఎక్కేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇదైతే సాల్ట్ అనమాట. దీన్ని అంటే కల్లుప్పు, కల్లుప్పు అనేది చిన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు వాడట్లేదు. ఇది హోల్సేల్గా మనకి బస్తా వచ్చి two seventy or three hundred పడుతుంది అంతే. దీన్ని అయితే మనము ఒక సిక్స్ టు సెవెన్ కేజెస్ అనమాట ఇందులో వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఒక సిక్స్ టు సెవెన్ కేజెస్ ఇందులో వేసుకుందామని చూస్తున్నా. సిక్స్ టు సెవెన్ కేజెస్ వేసుకొని సో ఇప్పుడు ఏంటంటే మనకి దీనికి యాక్చువల్గా ఏంటంటే అవుట్లెట్ కూడా ఉంటుంది అనమాట. మనం వాటర్ యాక్చువల్గా వేరే ఎక్స్ట్రా సోర్స్ తీసుకొని వచ్చి ఇందులో వేసి మనం కలుపుకోవాల్సిన అవసరం లేదు. దీని చిన్న ఇక్కడ వాల్వ్ ఉంటుందన్నమాట. ఈ వాల్వ్ను కొంచెం సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా బ్యాక్ వాష్ వాటర్ అనేవి మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. దీంట్లోకి ఈ ఈ ఈ పైప్ ద్వారా మనకి బ్యాక్ వాష్ వాటర్ అనేవి వస్తాయి అన్నమాట. ఇక్కడ వాల్వ్ సెట్ చేసుకుంటే ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. రీజనరేషన్ అని అండ్ ఇక్కడ సర్వీస్ అని రింజ్ అని ఉంటాయి అన్నమాట. ఇక్కడ రీజనరేషన్ అంటే మనం సాల్ట్ ఎక్కించుకునేటప్పుడు ఇది పెట్టుకోవాలి. ఇక్కడ రింజ్ అంటేనేమో వాటర్ బ్యాక్ వాష్ పెట్టుకోవడానికి రింజ్ పెడతాం అనమాట. సో ఇప్పుడు రింజ్ పెడితే మనకి ఏంటంటే కింద ఒకసారి రింజ్ పెట్టి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇట్లా రింజ్ పెట్టాం కదా, ఈ బ్యాక్ వాష్ వాటర్ అన్ని కూడా మనకి ఇట్లా వచ్చేస్తాయి అనమాట. ఈ ఈ బ్యాక్ వాష్ వచ్చే వాటర్ అన్ని కూడా మనము ఈ సాల్ట్ ఏదైతే ఉందో ఆ సాల్ట్లో పెట్టుకోవచ్చు అనమాట. అసలు మ్యాక్సిమం కూడా ఫిల్ చేసుకోవాలి దీంట్లో. మ్యాక్సిమం ఈ లెవెల్ వరకు అంటే ఇక్కడ వరకు మనం ఫుల్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఫుల్గా నిండుగా నింపుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు ఇట్లా సాల్ట్ పోసిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని కొంచెం మనం ఒక కర్ర పెట్టుకొని ఇది మొత్తం కలుపుకుంటూ ఉండాలి. పెద్ద కర్ర తీసుకొని ఆ సాల్ట్ కరిగే కరిగే వరకు కూడా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలా తిప్పుతూ ఉండాలా, ఎమ్మటే కరిగిపోతుంది ఒక రెండు నిమిషాల్లో, అందరి పెద్ద ఫరక్ లేదు. ఓకే, బ్యాక్ వాష్ వాటర్ అనేవి ఖచ్చితంగా త్రీ టు ఫోర్ మినిట్స్ మనం అట్లా వదిలేయాలన్నమాట. ఎందుకంటే పాత రెజిన్ మనం క్లీన్ చేయలేదు. క్లీన్ చేసి ఎప్పుడు చేసుకునే ముందు కూడా ఖచ్చితంగా దాన్ని three to four minutes back wash water వదిలేయాలన్నమాట. ఇక్కడ మనకి మెయిన్ పార్ట్ అనమాట. ఇది ఒక్కటి కొంచెం చాలా జాగ్రత్త చేయాలి. ఎందుకంటే ఆ ప్రెజర్ కంట్రోలింగ్ అనేది ఇక్కడ ఒక చిన్న యూనిట్ ఉంటుందన్నమాట. ఈ ఈ ప్రెజర్ కంట్రోలింగ్ యూనిట్ని అండ్ మన ఇక్కడ వాల్వ్స్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ మనం ఈ సాల్ట్ ఎక్కియాల్సి ఉంటుంది. లేదు అనేసి అంటే ఈ ప్రెజర్ ఎక్కువైతే ఏమైందంటే ఈ డ్రమ్ పగిలిపోద్ది అనమాట.
బ్యాక్ వాష్ వాటర్ వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేయాలి, ఇప్పుడు సాల్ట్ ఎక్కేయాలి. సాల్ట్ ఎక్కేయాలంటే మళ్ళీ ఇక్కడ లివర్ ఉంది కదా, ఈ లివర్ని ఏం చేసుకోవాలంటే రీజనరేషన్లోకి పెట్టుకోవాలి. రీజనరేషన్ పెట్టుకుంటే మనకి ఇక్కడ ఒక పైప్ ఉంటుంది అనమాట. ఈ పైప్ ఈ పైప్ ఏంటంటే ఇది ఈ ఉన్న సాల్ట్ వాటర్ మొత్తం కూడా ఇది సక్షన్ ద్వారా లోపలికి ఎక్కించేసుకుంటుంది అనమాట. ఆ రీజనరేషన్ పెట్టుకొని ఆ రీజ ఆ రీజనరేషన్ పెట్టుకుంటేనే ఇది లోపలికి సక్ చేసుకుంటుంది అనమాట. కాకపోతే ఈ రీజనరేషన్ పెట్టుకున్నప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ప్రెజర్ని కంట్రోల్ చేయాలి. అది ఎలా కంట్రోల్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదైతే ఫస్ట్ ఈ సాల్ట్ వాటర్లో వేస్తున్నా. ఓకే, సాల్ట్ వాటర్లో వేసా. రీజనరేషన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే సాల్ట్ వాటర్ ఎక్కించే పైప్ని ఆ డ్రమ్లో వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, కొంచెం ప్రెజర్ని ఏం చేయాలంటే తగ్గియాలన్నమాట. ఇందులో ఉన్న ప్రెజర్ కంట్రోల్ని తగ్గియాలి. తగ్గియాలంటే ఏం చేయాలి, మన ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మోటార్ ద్వారా వచ్చే వాటర్ని కొంచెం డైవర్ట్ చేయాలి. కొంచెం డైవర్ట్ చేస్తే ఆటోమేటిక్గా ప్రెజర్ అనేది తగ్గుతుంది అనమాట. సో ఈ సో ఇది డైవర్ట్ చేసా, డైవర్ట్ చేస్తే ప్రెజర్ ఆటోమేటిక్గా తగ్గిందనమాట. ఇప్పుడు ఏం చేయాలి, మనం సాల్ట్ ఎక్కియాలి కాబట్టి రీజనరేషన్ ప్రాసెస్ని ఆన్ చేసుకోవాలి. ఇక్కడికి వెళ్తే మళ్ళీ ఎప్పుడు కూడా ఇది క్లాక్ వైజ్ తిప్పాలన్నమాట. రీజనరేషన్ మీద ఆప్షన్ మీద మనం సెట్ చేయాల్సి ఉంటుంది. ఇట్లా రీజనరేషన్ మీద ఆప్షన్ మీద సెట్ చేసిన తర్వాత ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇంకో చిన్న వాల్ ఉంటుంది. ఈ చిన్న వాల్ని ఇట్లా ఆన్ చేస్తే ఇది మనకి సక్ చేసుకుంటుంటుంది అనమాట. ఇది ఇట్లా పెట్టిన తర్వాత చేసిన తర్వాత అది ప్రెజర్ సరిపోవట్లేదు దాన్ని గుంజుకోవడానికి. ఇప్పుడు మనము దీన్ని చిన్న చిన్న క్లోజ్ చేస్తే ఆ ప్రెజర్ కొంచెం బిల్డ్ అయ్యి అది ఆటోమేటిక్గా మొత్తం సాల్ట్ వాటర్ కూడా లోపలికి ఎక్కించేసుకుంటుంది. ఒకసారి చెప్పి ఇక్కడ ఇప్పుడు ప్రెజర్ ఎట్లా అప్ అప్ అండ్ డౌన్ అయితే ఒకసారి ఇందులో చూడొచ్చు మీరు, కనిపిస్తుందా మీకు? మ్యాక్సిమం థర్టీ ట్వంటీ టు థర్టీలో ఎనఫ్ సరిపోతుంది అనమాట. ఓకే, ఆ ప్రెజర్ పెట్టుకొని ఆ ప్రెజర్ పెట్టుకొని ఆ పైప్ అందులో ఉంది కదా, ఆ డ్రమ్ ఖాళీ అయ్యే వరకు ప్రశాంతంగా అదే ఎక్కిద్ది అనమాట. ఆదివారం వస్తే తప్పట్లేదు ఈ పరిస్థితి. వీకెండ్ మ్యాక్సిమం కూడా అయిపోవడానికి వచ్చింది. ఆ కింద ఉన్నటువంటి మట్టి రాకుండా మ్యాక్సిమం ఈ పైన వరకే పెట్టుకోండి, సరిపోతుంది. రీజనరేషన్ అంతా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఏంటంటే ఇప్పుడు సాల్ట్ ఎక్కించినాం కాబట్టి ఆ సాల్ట్ వాటర్ అనేది ఇంకా సాల్టినెస్ పోదు. కాబట్టి ఏం చేయాలి, మళ్ళీ రింజ్ మోడ్లోకి పెట్టుకోవాలి దీన్ని. సో మళ్ళీ రింజ్ మోడ్లోకి లివర్ తిప్పుతున్నా. ఈ రింజ్ మోడ్లోకి తిప్పిన తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ అనేవి వాటర్ అనేవి అట్లా వెళ్తూ ఉండాలి అనమాట. ఎందుకంటే ఈ వాటర్ బాగా సాల్ట్ ఉంటాయి, ఒకసారి టేస్ట్ చేస్తే తెలుస్తుంది.
అబ్బో ఫుల్ అంటే ఫుల్ ఉప్పుకున్నాయి. అవి తీయగా ఏ వరకు ఆ ఉప్పునెస్ పోయిన దాకా కూడా మనం ఖచ్చితంగా వెయిట్ చేయాలా. ఆ సాల్ట్నెస్, సారీ ఉప్పునెస్ కాదు సాల్ట్నెస్, ఆ సాల్ట్నెస్ పోయిన దాకా కూడా మనం వెయిట్ చేయాలి. వదిలేసిన తర్వాత ఈ సాల్ట్నెస్ తగ్గిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మాక్సిమం తగ్గిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మనం సర్వీస్ మోడ్లో ఆన్ చేయాలంటే మళ్ళీ ఇక్కడ ప్రెజర్ కంట్రోల్ చేసుకోవాలి ఫస్ట్. సో ప్రెజర్ కంట్రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే ఇక్కడ సర్వీస్ సర్వీస్ మోడ్లోకి ఆన్, మళ్ళీ ఏం చేయాలంటే మనం సర్వీస్ మోడ్లోకి ఆన్ చేసుకోవాలి దీన్ని. సో ఇక్కడ సర్వీస్ అని కొట్టాలి. సర్వీస్ మోడ్లోకి పెట్టుకుంటే అక్కడ ఆటోమేటిక్గా బ్యాక్ వాష్ వాటర్ అనేవి కూడా ఆఫ్ అయిపోతాయి అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం ప్రెజర్ నార్మల్గా పెట్టాం కదా, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కంప్లీట్ ఫుల్ ప్రెజర్ పెట్టేయాలన్నమాట. సో ఇది ఇప్పుడు ఇది ఆటోమేటిక్గా వాటర్ అనేవి ఫస్ట్ ఇందులోకి వచ్చి మొత్తం మన రెజిన్ ద్వారా ఫిల్టర్ అయ్యి తర్వాత ఇందులోకి వెళ్తాయి అనమాట. వాటర్ హార్డ్నెస్ కోసం మాత్రమే పెట్టించాం అనమాట కేవలం దీన్ని. వాటర్ హార్డ్నెస్ వల్ల ఏమైందంటే మనం నార్మల్గా చూస్తాం ట్యాప్స్కి వైట్గా పట్టడం కానీ, బకెట్స్ వైట్గా పట్టడం కానీ, అండ్ పిల్లలకి హెయిర్ ఫాల్ అవ్వడం, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ, అండ్ సోపు మనం వాష్ చేసేటప్పుడు నీట్గా పోకపోవడం, తెల్లగా పేరుకోవడం జరిగింది అనమాట. ఓన్లీ దాని గురించే పెట్టించామన్నమాట. మెయిన్ పిల్లల కోసం పెట్టించాం, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఏజ్లో. కాకపోతే పెట్టించేంతసేపు బాగానే ఉంది కానీ దీనికి ఎవ్రీ వారము ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ ఖచ్చితంగా మనము సాల్ట్ ఎక్కించుకోవాలి, ఖచ్చితంగా తప్పదు. మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి నార్మల్ పెట్టించుకొని సాల్ట్ ఎక్కించుకుంటున్నాము. ఒకవేళ ఎక్స్ట్రా పైసలు అంటే ఒక one lakh one point three five వరకు అలా పెట్టుకుంటే ఏంటంటే ఆటోమేటిక్గా మిషన్ ఉంటుంది. జస్ట్ మనం స్విచ్ ఆన్ చేసుకుంటే చాలా, మోటార్ వేస్తే అదే ఆటోమేటిక్గా కంప్లీట్గా మొత్తం అదే చేసుకుంటుంది, సాల్ట్ ఫిల్ చేసి ఉంచుకుంటే. So thank you, thank you one and all.